హలో అండి, అందరికీ నమస్తే. రెగ్యులర్గా చపాతీ అలవాటు ఉన్న వాళ్ళకి రోజు చపాతీ చేసుకోవడానికి కాస్త టైం సరిపోదండి. అలాంటి వాళ్ళ కోసం, వర్కింగ్ ఉమెన్స్ కోసం, పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చపాతీ అడుగుతుంటారు, అలాంటి వాళ్ళ కోసం ఇలా ఒకేసారి చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఐదంటే ఐదు నిమిషాల్లో రెడీ చేసి ఇవ్వచ్చు. దీనికోసం ముందుగా గోధుమ పిండిని బౌల్లోకి తీసుకోవాలి. మీరు కేజీ టూ కేజీస్ వరకైనా చపాతీ రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ట్వంటీ చపాతీలు అయ్యేలాగా పిండి తీసుకున్నాను. దానిలోకి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా స్పూన్తో ఒకసారి కలిపిన తర్వాత చేయితో ఆయిల్ మొత్తం పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ కలిపినట్టయితే ఆయిల్ పిండిలో మొత్తం కలిసిపోయి ఇలా మనం ముద్ద చేస్తే ఇలా ఫామ్ అవుతే పర్ఫెక్ట్గా చపాతీలు వస్తాయి. అయితే మనం నార్మల్గా చేసే చపాతీలకి నార్మల్ వాటర్ వేసుకుంటామండి. దీనికి కొద్దిగా హాట్ వాటర్ వేసుకుంటే కలుపుకుంటేనే పిండి మెత్తగా ఉంటుంది. మనం స్టోర్ చేసుకున్నప్పుడు చపాతీలు గట్టిపడకుండా ఈ వేడి నీళ్ళు యూజ్ అవుతాయి. వేడి నీళ్ళు వేస్తాం కదండి, చేయి పెడితే కాలుతుంది. ఇలా స్పూన్తోనే మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఇలా కలిసిపోయిన తర్వాత అప్పుడు కాస్త చల్లబడుతుంది. ఆ టైంలో ఇలా చేయితో కలుపుకోవాలి. స్మూత్గా కలుపుకోవాలంటే పిండి మనం హాట్ వాటర్ వేస్తాం కాబట్టి స్మూత్గా అవుతుంది. లాస్ట్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండికి మొత్తం రుద్దేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. ఈ వీడియోని నేను టైం సరిపోని ఉద్యోగం చేసే మహిళల కోసం, రోజువారీగా డైట్లో తీసుకునే వారి కోసం కొంచెం ఈజీగా ఉండాలని ఇలా చేశానండి. మీకు నచ్చితే యూజ్ చేయండి, నచ్చకపోతే వదిలేయండి. మీకు ఈ వీడియో నచ్చి అవసరం అనుకుంటేనే చేసుకోండి. పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకొని తీసుకున్న పిండిని మనకు కావాల్సిన సైజులో ఇలా బాల్స్ చేసుకొని మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు చపాతీలు చేసుకుందాం. మనం చేసుకున్న పిండి ముద్దలో ఒకటి తీసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ బౌల్లా చేసుకోవాలి. దాంట్లో ఒక పావు టీ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ పైన కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా కంప్లీట్గా క్లోజ్ చేసుకొని బాల్లా చేసుకోవాలి. ఇలా చేసినట్టయితే మనం స్టోర్ చేసుకొని ఎన్ని రోజులకి మనం కాల్చుకున్నా కూడా మెత్తగా పొంగుతూ వస్తాయి. నార్మల్గా చపాతీ చేసినా బాగానే ఉంటుందండి. ఇంకాస్త మెత్తగా పొంగుతూ రావాలంటే ఇలా ట్రై చేయండి. మరీ పల్చగా కాకుండా కాస్త మందంగా ఉండేలాగానే ఈ చపాతీ చేసుకోండి, మనకు మెత్తగా వస్తాయి. మరీ పల్చగా కాల్చినట్టయితే కొంచెం గట్టి పడతాయండి కాల్చినప్పుడు. ఇలా చేసుకున్న చపాతీని హై ఫ్లేమ్లో రెండు నుంచి మూడు సెకండ్లు రెండు వైపులా తిప్పుకొని కాల్చుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయి వెనక సైడ్ చూడండి ఇలా బ్లాక్ డాట్స్ లాగా వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. బాగా కాలాల్సిన పని లేదండి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కొంచెం పచ్చివాసన పోయి లైట్ కలర్ వచ్చేంత వరకు రెండు సార్లు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న చపాతీని ప్లేట్లో కానీ ఒక క్లాత్లో కానీ వేసుకొని అన్నిటినీ చల్లార పెట్టుకున్న తర్వాతనే స్టోర్ చేసుకోవాలి. లేకపోతే వేడి మీద ఉన్న చపాతీకి తేమ వస్తుంది, దానివల్ల చపాతీలు పాడవుతాయి. ఇలా చేసుకున్న చపాతీని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే పదిహేను రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇంకా ఎక్కువ చేసుకొని స్టోర్ చేసుకోవాలనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో మనకి రెండు నుంచి మూడు నెలల వరకు అస్సలు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. చపాతీలను స్టోర్ చేసుకోవడం కోసం సెల్ఫ్ సీలింగ్ కవర్స్ కానీ ఇలా ప్లాస్టిక్ బాక్స్ కానీ యూజ్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకున్నప్పుడు కింద ఒక టిష్యూ వేసుకొని పైన ఫ్రెష్ క్లాత్ వేసుకొని దాంట్లో చపాతీలన్నీ పెట్టేసి ఇలా పైన క్లాత్ మొత్తం కప్పేసి పైనుంచి ఇంకో టిష్యూ పెట్టుకొని మూత పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఇలా టిష్యూస్ ఎందుకు పెట్టుకోవాలంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు ప్లేట్కి తేమలాగా వచ్చి వాటర్ డ్రాప్స్ పడి చపాతీ పాడవుతుందండి. ఇలా క్లాత్లో వేసుకొని టిష్యూ పెట్టినట్టయితే వాటర్ అబ్జర్వ్ చేసుకొని చపాతీ ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు చపాతీ కాల్చుకోవడానికి ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత వెంటనే కాల్చుకోకుండా ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టి అప్పుడు చపాతీ హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి చపాతీ కాల్చినట్టయితే గట్టిగా వస్తాయి. చూడండి, నార్మల్గా మనం చపాతీ చేసినప్పుడు ఎలా పొంగుతాయో అలానే పొంగుతున్నాయండి. మనం ఫస్ట్ చెప్పిన ప్రాసెస్లో అలా పిండి మధ్యలో ఆయిల్ వేసి చేసినట్టయితే ఇలా పొంగుతూ వస్తాయి. ఇలా చపాతీ కాల్చుకునేటప్పుడు మనకు నచ్చినట్టుగా ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా వేసుకొని కాల్చుకోవచ్చు. రోజు చపాతీ తినే అలవాటు ఉన్న వాళ్ళకి టైం సరిపోదు కదండి చేసుకోవడానికి. ఎక్కువగా జాబ్ చేసే ఆడవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎక్కువగా చపాతీలు అడిగే పిల్లలకు కూడా ఐదంటే ఐదే నిమిషాల్లో చేసి ఇవ్వచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు నిజంగా నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.